హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పిచ్చి అవతారంతో వచ్చేసింది అనుకుంటున్నారా? టైం ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అయింది. మార్నింగ్ నుంచి నేను లగేజ్ సర్దుతూనే ఉన్నాను. అవి ఇవాళ అస్సలు నిద్రపోలేదు. దానివల్ల నాకు లగేజ్ సర్దడం చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. అసలు ఎంత కష్టంగా ఉందో. అసలు ఏమేమి సర్దాను, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి అనేది కూడా చెప్పేస్తాను మీకు. ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్స్లో షేర్ చేశాను కదా, మా తులసి వాళ్ళ అమ్మాయిది రేపు సండే రోజు అయితే బర్త్డే ఉంది. ఈరోజు మా వారికి ఫ్రైడే కాబట్టి అయిపోతుంది, రేపు ఎల్లుండి హాలిడేనే కాబట్టి మేము ఈరోజు నైట్ అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అందుకని చెప్పి లగేజ్ సర్దుదాం, హవి పడుకుంటాడేమో అని పొద్దున్నుండి వెయిట్ చేస్తున్నాను. ఒక్క పని కూడా కంప్లీట్ కాలేదు. అసలు ఏమేమి సర్దానో ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇల్లు ఎంత గందరగోళంగా ఉందో కూడా చూపిస్తాను. పిల్లోడు పడుకొని ఉంటే నాకు తొందరగా పని అయ్యేది, ఇప్పుడు అస్సలు అవ్వలేదు. హవి కోసం అని చెప్పేసి ఇదిగోండి ఇన్ని pants, shirts and night wear లాగా అట్లాగా తీసాను. డైపర్స్, వెట్ వైప్స్, అలాగే చదువుకోవడానికి బుక్స్, ఇంకా నా జ్యువెలరీ. ఇదంతా చూడండి ఎంత గందరగోళంగా ఉందో. ఇదంతా నీట్గా సర్దాలి. అలాగే నాకు కూడా కొన్ని డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసుకున్నాను. నేను ఫంక్షన్ దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, అందుకని కూడా అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంక ఈ ఇల్లు ఏ రేంజ్లో ఉందో చూసారు కదా. ఇంకా అసలు హాల్ కూడా చూడండి ఎంత క్లమ్జీ క్లమ్జీగా ఉందో. మార్నింగ్ నుంచి నేను కనీసం షింక్లో పడేసిన అంటులు కూడా దోమలేదు, అంత దారుణంగా ఉంది. హవి పడుకొని ఉన్నట్లయితే చాలా బాగుండేది, కానీ హవి పడుకోలేదు కదా. ఇంకా హవి ఏం చేస్తున్నాడో చూపిస్తాను మీకు, ఆగండి. ఓయ్ బాబు హవి, దా ఇట్రా, హవి ఇట్రా, సర్దుదారా, అన్ని సర్దుదారా, అన్ని సర్దుదారా. ఇల్లేనా ఇది?
మధ్యాహ్నం అన్నం తిన్న దగ్గర నుండి స్టార్ట్ చేశాను. ఇంకా హవి బట్టలు చాలా తీసాను, అన్నీ కొత్తగా తీసాను. ఇంకా వాటి ట్యాగ్స్ కట్ చేయడము, ఇంకా హవికి కావాల్సినవన్నీ, నాకు కావాల్సినవి. ఎక్కడ చేయనిస్తున్నాడండి, ఒకటి తీస్తుంటే ఇంకోటి లాగేస్తున్నాడు, పడేస్తున్నాడు. హవిని చూసుకోవడమే సరిపోతుంది నాకు. ఇంకా హవి కోసమని బుక్స్, కార్డ్స్, బాగా కార్డ్స్ అడుగుతూ ఉంటాడు. కార్డ్స్, మెడిసిన్స్ అవి అన్నీ చూసుకోవాలి కదా. ఒక వన్ వీక్ కానీ ఒక టూ డేస్ బయటికి వెళ్ళాలన్నా సరే హవి పుట్టిన తర్వాత ప్రతిదీ చాలా చూసుకొని హవి లగేజే ఎక్కువ అయిపోద్ది అనమాట. మెడిసిన్స్ అని, చదువుకోవడానికని, బొమ్మలని, డైపర్స్ అని, వైప్స్ అని, బట్టలు బట్టలు కూడా కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి పిల్లలకి. ఏంటంటే బయటకు వెళ్ళేటప్పుడు కరెక్ట్గా పెట్టుకొని వెళ్ళకూడదు, ఎందుకంటే వాళ్ళు ఎలా ఏం చేస్తారో తెలియదు, ఊరికూరికే పాడు చేస్తూ ఉంటారు కదా, పాటీ అది చేసేస్తూ ఉంటారు. కాబట్టి నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఒక నాలుగు జతలు ఎక్స్ట్రానే పెట్టుకుంటాను. అప్పటికే అత్తయ్య వాళ్ళ ఇంట్లో కొన్ని డ్రెస్సులు ఉన్నాయి. ఇప్పుడు నేను విజయవాడ వెళ్తానో లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఫస్ట్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తాం, చెరుకుపల్లి దగ్గర ఏం నేను వారిపాలెం. అక్కడికి వెళ్ళి బర్త్డే సెలబ్రేషన్స్ అవి చేసుకుంటాం. టూ డేస్ ఉంటాను అక్కడ. దాని తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడైతే అవి బట్టలు ఏం లేవు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం కదా, అందుకని చెప్పి. చూసారు కదా, ఇంకా నేను ఒక పని చేస్తూ ఉంటే అవి ఇంకో పని చేస్తూ ఉన్నాడు నాకు ఎదురు.
వద్దు నీకొద్దు, నువ్వు
అప్పటికి మధ్యలో నేను ఒకసారి నిద్రపుచ్చడానికి ట్రై చేశాను. అయితే అస్సలు నిద్రపోవట్లేదు. ఎత్తుకున్నంతసేపు పడుకుంటున్నాడు, తర్వాత పడుకోబెడితేనేమో లెగిచి ఏడుస్తున్నాడు. ఇక అర్థమైపోయింది నాకు ఇది పడుకునే సీన్ కాదులే అని చెప్పి ఇంక నేనైతే ఇంకా ఏడు అని చెప్పి వదిలేశాను. ఇంక ఇప్పుడైతే ఆయనే వచ్చి పిలిచాడనమాట, అమ్మ అని చెప్పి. సరే పడుకుంటాడేమో అని చెప్పి చాలాసేపు ట్రై చేశాను. ట్రై చేసినా కూడా పడుకోలేదు. సరేలే అని చెప్పి ఆడుకుంటున్నాడని కూడా కళ్ళైతే నలుపుకుంటున్నాడు కానీ ఇంకా నిద్ర అయితే పోవట్లేదు.
నిద్రపోవా? కూర్చో కూర్చోవా? నిద్ర రాలేదా? కొరుకుచ్చు నేను కొరికిస్తా నిన్ను, కొరికిస్తా నిన్ను. ఫోర్ థర్టీకి పడుకున్నాడు హవి. అమ్మ ఎంత కష్టమైపోయిందో. ఇంకా అలా భుజాన్ని వేసుకుంటే బాగా నిద్ర వచ్చేసినట్టుంది. మార్నింగ్ నుంచి నిద్రపోలేదని చెప్పాను కదా, ఇప్పుడు పడుకున్నాడు కాబట్టి సిక్స్కో సెవెన్కో లెగుస్తాడు. ఇంకా ట్రైన్ ఎక్కేదాకా ఉంటుంది. మా ఆయన అయితే చాలా భయపడుతున్నాడు, ట్రైన్లో ఏం చేస్తాడో ఏంటో, నరకం చూపిస్తాడా, నిద్రపోతాడా లేదా అని చెప్పి. ట్రైన్లో ఏడుస్తూ ఉంటే అందరూ పడుకుంటారు కదా, ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి కూడా కొంచెం భయంగా ఉంటుంది. చూడాలి ఇంకా ఈరోజు ఎలా చేస్తాడో ఏంటో. పైగా ఫీడింగ్ కూడా ఇవ్వను కాబట్టి చూడాలి. అది కాక మాకు ఏసీ కాదు, స్లీపర్ బుక్ చేసుకున్నాము. టికెట్స్ దొరక్క ఇంకా గాలాడిద్దో లేదో చాలా కష్టాలే ఉన్నాయి. హవికి ఒక చిన్న ఫ్యాన్ ఉంది, అదొకటి ఎతకాలి. అన్నీ తీసాను కానీ అదొక ఫ్యాన్ ఎతకాలి. రేపు ఫంక్షన్కి కూడా యూజ్ అవుతుంది. ఎక్కడ ఏం పెడుతున్నానో తెలీదు, ఆ పెద్ద పెట్టెలో ఎటు ఎటు పడిపోతున్నాయో తెలీదు. చాలా చిరాకు వచ్చేస్తుంది, ఎటు ఏం పెడుతున్నానో అర్థం కాక ఎతకలేక పిచ్చెక్కుతుంది. ఇంక ఇప్పుడు గబగబా పని చేయాలి. బయట బట్టలు ఉన్నాయి తీసుకొచ్చి ఫోల్డ్ చేసి షింకులు అంట్లు తోమి ఇల్లు ఊడ్చి ఇంకా ఫ్యాన్ ఒకటి ఎతకాలి. అవి లేచేలోపు ఇవన్నీ చేసి ఆ బియ్యం కడిగి పెట్టేసి వేడి నీళ్ళు కూడా పెట్టేసేయాలి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకా హవి పడుకోగానే నేనైతే గబగబా పనులు చేయడం స్టార్ట్ చేశాను. చెప్పాను కదా మార్నింగ్ నుంచి ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి. నాకేంటంటే ఎక్కడ పని అక్కడ ఉందనుకోండి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఎందుకో మరి ఇంకా నా మనస్తత్వమో నా పనితీరో ఏమో కానీ ఎక్కడికక్కడ నీట్గా అయిపోవాలి అనే కాన్సెప్ట్లోనే ఉంటాను. హవి పడుకున్నంతసేపే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా పని చేయగలుగుతాను. అదే హవి లేచి ఉన్నాడు అనుకోండి నేను ఇంక ఏ పని చేయలేను. తెలుసు కదా పిల్లలతో ఎలా ఉంటుందో. ఇక హవి లేచేలోపు మ్యాక్సిమం పనులు అయిపోవాలనుకుంటున్నాను. ఎంతవరకు చేయగలుగుతానో ఏంటో తెలియదు కానీ లేచేలోపు మ్యాక్సిమం చేస్తా. ఒక టూ అవర్స్ అయినా పడుకుంటాడులేండి, మార్నింగ్ నుంచి పడుకోలేదు కదా. అయితే ఇంకా నైట్ జాగారం చేపిస్తాడా ఏంటా అని మాత్రం చాలా టెన్షన్గా ఉంది. కాకపోతే అది నాకు కాదు, మా వారికే జాగారం. నా దగ్గర ఉన్నాడు కాబట్టి ఆయనే ఓపికగా తిప్పుతారు. ఇంకా గబగబా ముందైతే ఇల్లంతా సర్దేసి ఎక్కడెక్కడ పైన పెట్టేసి ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసుకున్నాను. ఊడ్చేసుకున్న తర్వాత బయట పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు కదా అని చెప్పి తలుపేసాను. ఇంకా లైట్ కూడా వేసేసుకున్నాను, చీకటిగా ఉందని చెప్పేసి. లైటే కానీ ఏంటంటే నేను ముందు దేవుడి ఫోటోనే చూస్తాను. మీరు అంతేనా? ఎందుకంటే అదొక అలవాటు అనమాట, నిద్ర లెగవగానే లైట్లు వేయగానే అలా చూసుకోవడం. ఎందుకంటే ఎవరైనా మొహం చూసామనుకో, ఏమన్నా జరిగిందనుకో, వాళ్ళ మీద మనము బ్యాడ్గా అనేసుకుంటామో దానికంటే దేవుడి మొహం చూసాం అనుకోండి, మన మనకి రోజులు ఎలా జరగాలని ఉందో అలాగే జరిగిద్ది. అయినా కూడా మన మనుషుల మెంటాలిటీ అలాగే ఉంటుంది కదా. అందుకని ఇంకా గబగబా బట్టలు కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను. అవి ఎక్కడ లెగుస్తాడని ఒకటే టెన్షన్. సౌండ్ రాకుండా చేసుకునే పనులన్నీ ముందు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను. సౌండ్ వచ్చి సౌండ్ వచ్చే పనులన్నీ తర్వాత చేసుకుంటాను అనమాట నిదానంగా. ఇక ముందు బట్టలన్నీ ఫోల్డ్ చేస్తే ఇందులో మాకు ఊరికి కావాల్సిన కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. అందుకనే ముందు ఇవన్నీ ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇల్లులు మాప్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా షింక్ నిండా అంట్లు ఉన్నాయి, ఇంకా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవాలి. నేను చాలా బట్టలు ఇస్త్రీ లేవు, ఊరికి వెళ్ళినాక చేసుకుందామా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా అవి కనుక లెగవకపోతే ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత కూడా ఖచ్చితంగా ఇస్త్రీ కూడా చేసేసుకుంటాను. ఇంక నేను కొంచెము బట్టలు అవి సర్దేసుకోవాలి. ముందు కావాల్సిన ముందు బయట పెట్టేసుకున్నాను. చూసారు కదా, కుర్చీ టేబుల్ పెట్టి మొత్తం ఫుల్ అయిపోయింది. కింద పెడితే అవి ఎక్కడ పాడు చేస్తాడని చెప్పి అన్నీ అందులో పెట్టుంచాను. ఏంటంటే ట్రాలీ పైన ఉంది, అది కాక లగేజ్ ఎప్పుడైనా కానీ మా వారే సర్దుతారు. ఆయనకు నీట్గా సర్దడం వస్తుంది. నేను సర్దినా కూడా తీసేస్తాడనమాట. అందుకే నేను సర్దను. మనం చేసినా నచ్చలేదు మళ్ళీ తీసేసి చేస్తూ ఉంటే కోపం వచ్చింది కదా, అందుకే నేను ఇంకేం చేయను. ఇంకా అవి ఏమన్నా లెగుస్తాడా ఏంటా అని చెప్పి చూసుకుంటా నిదానంగా. చూడండి ఎంత నిదానంగా సౌండ్ రాకుండా చేద్దాము అన్నా సరే ఒక్కొక్కసారి భలే సౌండ్లు వస్తాయి. ఒక్కొక్కసారి ఆ సౌండ్కి నిద్ర లెగుస్తాడు, ఒక్కొక్కసారి ఆ సౌండ్కి నిద్ర లెగవడు. నిద్ర లెగకూడదు నిద్ర లెగకూడదు అనుకుంటా పనులు చేసుకుంటా ఉంటా. నా పనులన్నీ అయిపోవాలి, నా పనులు అయిపోయినాకే హవి లెగవాలి అని చెప్పి. అది కాక లగేజ్ ప్యాకింగ్ ఊరు వెళ్ళడం అంటే ఇంకొంచెం ఎక్కువ పని ఉంటుంది కదా, ఇల్లంతా నీట్గా చేసుకోవాలి, మనకు కావాల్సినవి సర్దుకోవాలి. అండ్ ఇస్త్రీ బట్టలు కూడా చేసుకోవడానికి టైం ఉంది అనిపించింది నాకు. హవి ఇంకా నిద్ర లెగవలేదు కదా, సరే ముందు ఇది అర్జెంట్గా చేద్దాము. హవి మెలకుగా ఉన్నప్పుడు అంట్లైనా తోముకోవచ్చు కానీ ఇస్త్రీ అయితే చేసుకోలేము కదా. ఇస్త్రీ చేస్తే ఏంటంటే పిల్లోడు వచ్చాడు అనుకోండి కాలిపోయిద్ది కదా, అందుకని చెప్పి ఆల్రెడీ ఇలాగా సంక్రాంతి అప్పుడు మా వారు ఒక షర్టు ఇస్త్రీ చేసుకొని ఇస్త్రీ పెట్టి అక్కడ పెడితే అవి కాలిందనమాట. కాకపోతే ఏం కాలేదు, జస్ట్ బాగా వేడిగా లేదు, లైట్గా వేడిగా ఉన్నప్పుడు వెళ్ళి పట్టేసుకున్నాడు. అప్పుడు ఇంకా ఊరికే జస్ట్ రెడ్గా అయింది అంతే. కాసేపటికే మానిపోయింది, కాసేపటికి ఏడుపు ఆపేశాడు. ఇక చూడండి నా కష్టాలు కష్టాలు కాదు, ఇస్త్రీ చేయడం నాకు అంతగా బాగా రాదు. ఏదో నాకు వచ్చినట్టు రఫ్ రఫ్గా చేసుకుంటాను. కాకపోతే ఏంటంటే చూడడానికి నీట్గా ఉంటే చాలు, మరీ మడతలు మడతలుగా ఉంటే బాగోదు కదా. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మనం ఇంట్లో ఎలా ఉన్నా సరే బయటకు వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం నీట్గానే ఉండాలి. లేదనుకోండి ఏంటి వీళ్ళు అన్నట్టు చూస్తారనమాట. ఏమో ఇంకా అలా నేను అనుకుంటాను, అందరు ఇలాగే అనుకుంటారో లేదో నాకు తెలియదు. కానీ బయటకు వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, మంచిగా రెడీ అవ్వాలి అనుకుంటా ఉంటాను. ఇక గబగబా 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 చేస్తున్నాను. ఈ డ్రెస్ అయితే ప్యాంట్తో సహా మొత్తం కాటన్ కదా, ఒక్క వాష్కే ముడతలు ముడతలు అయిపోయింది. మొత్తం నాలుగు డ్రెస్సులు అయితే ఇస్త్రీ చేసేసుకున్నాను. మిగిలినవి అయితే కొత్తవి పెట్టుకున్నాను, అవి ఇస్త్రీ అవసరం లేదు. ఇంకా నా తిప్పలు తిప్పలు కాదు, అవి ఎక్కడ లెగుస్తాడా అని చూసుకోవడం కాదు. అప్పటికి అప్పుడప్పుడు కదులుతున్నాడు మధ్య మధ్యలో. అమ్మో నిద్ర లెగిస్తే నా పని మధ్యలో అయిపోయింది దేవుడు అన్నట్టు చేసుకుంటున్నా. ఇంక ఇస్త్రీ కూడా అయిపోయింది కాబట్టి నాకు పెద్దగా టెన్షన్ ఉండదు. హవి డ్రెస్సులు అన్నీ కొత్తవి కాబట్టి హవి డ్రెస్సులు ఏ ఇస్త్రీ చేయాల్సిన అవసరం లేదు. మా వారి ఆల్రెడీ ఐరన్ వాళ్ళకి ఇచ్చేస్తాం కదా, ఇంకా అవి నీట్గానే ఉంటాయి. నా ఏంటంటే నేను ఐరన్కి కూడా ఏమి ఇవ్వను పెద్దగా, అవసరమైతే చేసుకోవచ్చులే, ఎందుకు మనీ వేస్ట్ అనుకుంటాను. మా వారి బట్టలు అంతకుముందు నేనే ఇస్త్రీ చేసేదాన్ని పూణేలో ఉన్నప్పుడు.
తర్వాత కూడా చాలా సంవత్సరాలు చేసేదాన్ని, కానీ ఇప్పుడు హవి పుట్టేసిన తర్వాత మా వారు కూడా నన్ను అడగట్లేదు చేయమని చెప్పి. పైగా నాకు అంత నీట్గా ఇస్త్రీ వాళ్ళు చేసినంత బాగా అయితే రాదు. మా అమ్మ అయితే నిజంగా ఎంత బాగా చేసిద్దంటే ఇస్త్రీ వాళ్ళు చేసినట్టే చేసిద్ది. మా నాన్న షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ ఇప్పటికీ ఈ రోజు కూడా మా అమ్మే ఇస్త్రీ చేసిద్ది. చాలా ఓపిక కూర్చొని భలే చేసిద్ది. నాకు అసలు ఏ అలాంటి ఏం రావు. మరేంటో మా అమ్మ దగ్గరే పుట్టి పెరిగిన ముగ్గులు రావు, ఇస్త్రీలు రావు, ఏమీ రావు. ఇంక ఫైనల్గా ఇస్త్రీలు కూడా అయిపోయినాక ఇంకా హవి నిద్రలేగలేదు కదా అని చెప్పేసి బియ్యం అయితే కడిగి పక్కన పెట్టుకుంటున్నా, కాసేపు నానతాయి కదా అని చెప్పి. ఇంక ఇక్కడ అంతా చూడండి షింక్ అయితే నిండిపోయి ఎంత ఎత్తున అయింది. ఇంకా కూరలు కూడా కొంచెం కొంచెం ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ క్యాలీఫ్లవర్ వేపుడు అలాగే క్యాప్సికమ్ కర్రీ అయితే వండేసాను. అది కొంచెం కొంచెం కూరలు ఉన్నాయి, సరే బాక్సుల్లోకి తీసేసి ఆ గిన్నెలన్నీ కూడా తోమేద్దామని చెప్పి అయితే తీస్తున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే పెద్ద టాస్క్ ఏంటంటే కొంచెం సౌండ్ కూడా రాకుండా నిదానంగా చేయాలన్నమాట. అంటుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే చాలా సౌండ్ వచ్చేసిద్ది కదా, నిదానంగా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. కానీ కొన్ని కొన్నిసార్లు సౌండ్ వచ్చిద్ది, కొన్ని కొన్నిసార్లు ఆ సౌండ్కి లెగుస్తాడు, కొన్ని కొన్నిసార్లు ఆ సౌండ్కి లెగవడు. ఇది చూసారు కదా, నిదానంగా నిదానంగా అమ్మో ఎక్కడ సౌండ్ వచ్చిద్దో బాబోయ్, ఎక్కడ నిద్ర లెగుస్తాడా బాబోయ్ అన్నట్టు చేస్తానన్నమాట పనులు. ఇంకా మ్యాక్సిమం నాకు రోజంతా ఎలా ఉంటుందంటే హవి నిద్రపోయినప్పుడు ఎక్కువ పనులు అవుతాయి. హవి మెలకుగా ఉన్నారనుకోండి గంటలో గంట అయ్యే పని రెండు మూడు గంటలు అయిద్ది అనమాట. అలాగే డబల్ త్రిబుల్ అయిపోద్ది. హవి పడుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను, సౌండ్ రాని పనులు ఫస్ట్ చేసుకొని లాస్ట్లో సౌండ్ వచ్చే పనులు చేసుకుంటాను. సో ఒకవేళ నిద్ర లేచినా సరే ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి. మా ట్రైన్ వచ్చేసి night quarter to eleven o'clock అట్లా అనమాట. ఇంకా డిన్నర్ కూడా ఇంట్లోనే కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాము. ఇంకేంటంటే ఇక్కడ అంతా నీట్గా చేసేసుకుంటున్నాను. మళ్ళీ నేను రాను కదా, మా వారు ఉన్నప్పుడైనా నీట్గా ఉండాలి. మళ్ళీ నేను వచ్చినప్పుడు ఎలాగో మెస్సీ మెస్సీ చేసేస్తారు మా వారు, కానీ అట్లీస్ట్ మనం వెళ్ళేటప్పుడు ఇల్లంతా నీట్గా చేసుకుని వెళ్తే ఎంతో కొంత బెటర్గా ఉంటుంది కదా చూసుకోవడానికైనా అని చెప్పేసి అయితే నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు ఇలాగే అన్నీ సర్దుకొని అంతా నీట్గా చేసుకునే వెళ్తాను. బాత్రూమ్స్ కడుక్కుంటాను, ఇల్లు క్లీన్గా ఊడ్చుకోవడం, మాప్ పెట్టుకోవడం. కానీ చాలామంది ఏమంటారంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అంటే అలాగ అంతా ఇల్లంతా నీట్గా చేసి వెళ్ళకూడదంట. ఏమో ఇంకా ఫస్ట్ నుంచి మాకు ఇలా అలవాటు అయిపోయింది కదా జర్నీలు, మళ్ళీ ఇల్లు ఇంటికి వచ్చేసరికి ఇల్లు చెత్త చెత్తగా ఉందనుకోండి, అమ్మో నీరసం వచ్చేసిద్ది అది చూసేసరికి. ఇంక ఇక్కడంతా కూడా నీట్గా స్క్రబ్ చేసేసుకొని వాటర్ పోసేసుకున్న తర్వాత ఈ క్లాత్ అయితే తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని ఇంకా నిదానంగా పై పైన పై పైన తీసుకుంటా అంట్లు అయితే తోమేస్తున్నాను. ఫస్ట్ గ్యాస్ స్టవ్ మీద అయితే కడిగేసుకుంటున్నాను, ఎందుకంటే అవి మనకు అవసరం అవుతూ ఉంటాయి అర్జెంటుగా. స్టా స్టాండ్లో లోపల పడేసాం అనుకోండి మళ్ళీ స్టాండ్ అంతా లాగాల్సి వచ్చింది. అందుకనే ముందు నేను అలా క్లీన్ చేసుకొని అవి పెట్టేసుకుంటాను. సో ఇలాగా హడావిడి హడావిడిగా పనులు అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా మా వారైతే తొందరగానే వస్తానులే అని చెప్పి అయితే అన్నారు. ఆయన వచ్చి భోజనం చేసి లగేజ్ సర్ది మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి కూడా వెళ్ళాలి. కొంచెం ముందే వెళ్తాము స్టేషన్కి, ఎందుకంటే హడావిడిగా పరిగెత్తడం అదంతా ఎందుకు. అది కాక ట్రైన్ తిరుపతి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ముందు నుంచే ట్రైన్ అనేది స్టేషన్లోనే ఉంటుంది. కాకపోతే ఇంకా చూడాలి ఏ సీట్స్ వచ్చినాయి ఏమో. వెయిటింగ్ లిస్ట్ అయితే సెవెన్ ఎయిట్ ఉంది నిన్నటికి. ఈ రోజుకి ఇంకా రిజర్వేషన్ అయిందా లేదా, అదే సీట్ అలాట్ అయిందా లేదా అనేది మా వారు నాకు ఇంకా చెప్పలేదు, కనుక్కోవాలి ఏ సీట్స్ వచ్చినాయో ఏంటో అని చెప్పేసి. సైడ్ లోవర్ సైడ్ అప్పర్ రాకుండా ఉంటే చాలు, మిడిల్ ఇంకా ఏ సీట్స్ వచ్చినా కూడా బాగానే ఉంటుంది. సైడ్ ఏంటంటే అంత కంఫర్టబుల్గా అనిపించవు నాకు. ఇంకా షింకులు అంట్లన్నీ కూడా తోమేసుకున్న తర్వాత షింకు కూడా నీట్గా తోమేసుకున్నాను. అవి ఇంకా లెగవలేదు ప్రజెంట్ అయితే.
టైం ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అయింది. హవి ఇంకా నిద్ర లేగలేదు, త్రీ అవర్స్ అయింది. నాకు అర్థమైపోయింది ఈరోజు జాగారమే అని. ఇప్పుడే మా వారు కాల్ చేశారు, ఇందాక చెప్పాను కదా waiting list seven to eight ఉందని చెప్పేసి. సో టికెట్స్ అయితే ఇద్దరికి కన్ఫర్మ్ అయినాయి, కానీ ఆర్ఏసీలు అయినాయి, ఒకే సీట్ అనమాట ఇద్దరికి. సో ఇంకేం చేద్దాము, రేపు మార్నింగ్ కృష్ణాకు ఉన్నాయి చైనా అని అయితే అడిగారు. వద్దులే నైట్ అయితే కొంచెం ఇబ్బంది పడినా సరే లెవెన్ ఓ క్లాక్కి ఇక్కడ స్టార్ట్ అయితే ఫైవ్ కల్లా రీచ్ అవుతాం కాబట్టి ఒక సిక్స్ అవర్సే కదా, ఇబ్బంది పడితే సిక్స్ అవర్సే నైట్ టైం కాబట్టి అంత ఇబ్బంది ఉండదులే, కాసేపు నువ్వు పడుకో, కాసేపు నేను కూర్చుంటా, కాసేపు అలా చేద్దాము, అవి పడుకుంటాడు కదా అని చెప్పి అయితే అన్నాను. ఇంకా రేపు పొద్దున్న అక్కడికి వెళ్ళినాక అంతకైతే రెస్ట్ తీసుకోవచ్చు. రేపు మార్నింగ్ అనుకోండి, రేపు మార్నింగ్ అయినా నిద్ర ఉండదు. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచి రెడీలు అయ్యి స్నానాలు చేసి లగేజ్లు తీసుకొని మళ్ళీ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ అక్కడ ఎండ, మొత్తం ఎండ, మేము దిగేసరికి కరెక్ట్గా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిద్ది. అలాగ మొత్తం ఎండ చిరాకు చిరాకు ఉంటుంది. అందుకనే పర్వాలేదులే కొంచెం ఇబ్బంది అయినా సరే అని అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ నేను హాట్ వాటర్ పెట్టేసాను, హవి కోసం పెట్టాను, హవి కోసము వాటర్ బాటిల్స్ అయితే ఇందులో వెయ్యాలి. అలాగే స్నానానికి కూడా పెట్టాను, అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా హవి ఎప్పుడు లెగుస్తాడో తెలియదు కానీ ఇంక ఇక్కడ లెఫ్ట్ ఓవర్ వెజిటేబుల్స్ అనమాట, టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్లు, చిక్కుడుకాయలు, మా వారు తెచ్చిన చిక్కుడుకాయలు అన్నీ కూడా ఇవైతే తీసుకెళ్ళిపోతాము. ఇక్కడ ఉన్న వేస్ట్ అయిపోతాయి కదా. ఇంకా ఫ్రిడ్జ్ మేము వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కానీ ఆఫ్ చేసి వెళ్తాము, ఎందుకంటే తెలియదు కదా రిస్క్ ఎందుకని చెప్పి, చిన్న ఫ్రిడ్జే కాబట్టి. సో అలా జరుగుతూ ఉంది. టైం అయింది కదా అని చెప్పి వేడి వేడిగా అన్నం ఉంది కదలే అని టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని అయితే కొంచెం అన్నం తింటున్నా. బాగా వేడివేడిగా ఉంది కదా, అవి కూడా లెగవలేదులే అని చెప్పి అయితే తింటున్నా. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, వేడి వేడి అన్నంలో నెయ్యి పచ్చడి, అది టమాటా పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ, ఈ మూడే నాకు ఇష్టం. అయితే నిమ్మకాయ పచ్చడి నెయ్యితో తినలేం కానీ టమాటా పచ్చడి నెయ్యి కాంబినేషన్ మాత్రం అద్దరిపోద్ది. మళ్ళీ మామిడికాయ కూడా. మీకు ఏ పచ్చడితో కాంబినేషన్ ఇష్టము, ఏ పచ్చడి అంటే ఇష్టం అనేది కూడా చెప్పండి. పైగా ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా.
ఉన్నాడు కదా అని చెప్పి నేను స్నానానికి వెళ్ళాను. ఇక అంతే లేచి పెద్ద పెద్దగా ఎలా ఏడ్చావు, అలా ఏడ్చావా? మనం ఆ చేస్తున్నాం కదా, నవ్వాలి కదా, ఎలా నవ్వుతావు? నవ్వు ఏడుపు ఒకటేనా? హాహాహా అను, హాహాహా అలా ఏడ్చాడంట. ఒకటే ఏడ్చాడు పాపం. ఇంకా నేను వచ్చేసాను. ఇంకా మా ఇప్పుడు ఫుడ్ పెట్టేసి హవికి కూడా ఫ్రెష్ చేయాలి. సెవెన్ థర్టీ అయిపోయింది ఇప్పుడు టైము. ఎప్పుడు తింటావు, ఎప్పుడు లగేజ్ సర్దుతావు, ఎప్పుడు ఏం చేస్తావు? ఆ గ్రీన్ బాగా నచ్చిందా ఏంటి? రెడీ అయిపోయాడు ఆయన. చాచ్ అంటే చాలు చక్కగా కూర్చుంటున్నాడు. ఆ చల్లాలి, అల్లరి చేయకు అంటే చాలు.
తిన్నావా? తిన్నావా?
తినలా తినలా
ఏయ్, ఏయ్, అమ్మ తిన్నావా?
ఆమె తినలా కాదు, నిద్రలేసి ఏడ్చాడు. మనం ఆచల్లాలి కదా, ఏడిస్తే కుదరదు, నవ్వాలంటే ఓహో అలా ఏడ్చాడంట. నువ్వు కూర్చోకూడదు, బట్టలు పెట్టాలి.
క్లయింట్ మీటింగ్ హెడ్ మీటింగ్.
ఒకసారి నీ కొడుకు చూడు ఏం చేస్తున్నాడు, దానిలో కూర్చుంటున్నాడు. ఏ నానా నువ్వు పడిపోతావు నానా. అయ్యా దిగితే బట్టలు సర్దుదామా, చల్దాం వద్దా? మరి దిగు బయటికి రా. ఎంత బుద్ధిగా ఉంటున్నాడో మాట, అంటే చాలు.
కూర్చో, అక్కడ కూర్చోదా.
పొద్దున్నుంచి ఎంత సర్దినా సరే ఇంకా లగేజ్ అలా ఉండిపోయింది కదా. ఇంకా సరే అని చెప్పేసి మా వారు వచ్చారు కదా, ఆయనకేమో కంటిన్యూస్గా మీటింగ్స్ ఉన్నాయి, ఇంకా నాకు టైం కుదరదులే, ఇంకా లగేజ్ నువ్వే సర్దేసే అని చెప్పారు. ఇక నాకు కుదిరినట్టుగా నేను సర్దుతున్నాను. ఇక్కడ మీరు చూస్తే కనుక లగేజ్ అంతా కూడా ఎక్కువగా హవీకే ఉంటుంది. హవి books, cards and diapers, wet wipes అని క్లా బట్టలు కూడా కొంచెం ఎక్స్ట్రానే పెడతాను కదా, దానివల్ల ఇంకా major portion three by fourth హవీకి ఉంటే రిమైనింగ్ పార్ట్ అనేది మాకు ఉంటుంది. నేనైతే ఒకటి ఆరు రెండు లగేజీలు చేద్దాం అనుకున్నాను, కానీ ఫైనల్గా ఎన్ని లగేజ్లు అయినాయో మీరే చూడండి. ఇంకా హవి ఏమో బ్రష్ చూశాడు కదా, ఇంకా బ్రష్ మీద పేస్ట్ వేసిస్తే పే బ్రష్ చేసేసుకుంటున్నాడు. ఇక ఆయన ఏమో మీటింగుల్లో ఉన్నారు, ఇంకా భోజనం కూడా చేయలేదు. మాకేమో ట్రైన్కి టైం అయిపోతుంది, అదే కాక ఆర్ఏసీ వచ్చింది కదా, అసలు నైట్ అంతా నిద్ర ఉండిద్దా ఉండదా ఏంట్రా బాబు అన్నట్టుంది. కొన్ని కొన్నిసార్లు జర్నీలు అంతే మంచి మెమరబుల్గా ఉండిపోతాయి. ఇంకా అప్పుడప్పుడే కదా ఇలా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఎండలో ఇదంతా జర్నీ చేసామంటే చాలా రిస్క్ అయిపోద్ది. అట్లీస్ట్ నైట్ అయితే హవి కంటిన్యూస్గా పడుకొని ఉంటాడు కాబట్టి మేము కూర్చొని ఒకరి తర్వాత ఒకళ్ళమైన ఎట్లా ఒకటి అడ్జస్ట్ అయి పడుకుంటే కనుక అంత ఇబ్బంది అనిపించదు. మార్నింగ్ టైంలో ఏంటంటే హవి పడుకోడు ఒకటి, ఎండ, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాలి, మళ్ళీ ఏదో ఒకటి తినడము బయట లేకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ చాలా తతంగా ఉంటుంది. అందుకని ఎందుకులే అని చెప్పేసి నేనైతే వద్దని చెప్పేసాను. ఇంకా జ్యువెలరీ కూడా ఇలాగా డ్రెస్ లోపలే పెట్టేసుకుంటున్నాను. ఎక్కువగా జ్యువెలరీ కూడా ఏం తీసుకెళ్ళట్లేదు, జస్ట్ ఒక హిప్ బెల్ట్ అను రెండు మూడు నెక్లెస్లు, అదే ఒక హారము, ఒక నెక్లెస్ అండ్ టూ జుమ్కాస్ తీసుకొని వెళ్తున్నాను. బ్యాంగిల్స్ కూడా అక్కడ తీసుకొస్తారు, సైడ్ బ్యాంగిల్స్ కూడా తీసుకెళ్తున్నాను. హవి కాస్ హవి కోసం మాత్రం చాలా వరకు తీసుకెళ్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, లగేజ్ సర్దుతూనే ఉన్నాను. బ్రష్ చేసుకున్నాడు కదా అని చెప్పి వాష్ చేసేలోపు మా వారి దగ్గరికి వెళ్ళిపోయి రానంటున్నారు. మా వారేమో క్లయింట్ కాల్ తీసుకెళ్ళంటున్నారు. అంటే మ్యూట్లో కూడా లేరు, నేను మాట్లాడడానికి కూడా లేదు. ప్లీజ్ నాన్న రమ్మంటే చూడండి నాతో ఒక ఆట ఆడేసుకుంటాడు హవి. ఇక అందుకే వాళ్ళ నాన్న మ్యాక్సిమం మీటింగ్స్ ఉన్నప్పుడు ఇంటికి రారనమాట, ఇలాగా చేస్తూ ఉంటాడని చెప్పేసి. మీటింగ్స్ ఉంటే బాబాయ్ నా వల్ల కాదు, హవి అల్లరి చేస్తాడు, రాను నేను మీటింగ్స్ అయినాకే వస్తాను అంటారు. ఎందుకంటే ఇంకా హవికి తెలియదు కదా. ఇంకా ఇప్పుడు చాలా బెటర్, సైలెంట్గా ఉండమంటే ఉంటున్నాడు. చిన్నప్పుడైతే అలా కాదు, కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉండేవాడు మా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి. ఇప్పుడైతే ఎట్లా కొట్ల నా మాట విని కొంచెమైనా నా దగ్గరికి వస్తాడు, అప్పుడైతే అలా కాదనమాట.
ఇంకా మళ్ళీ రిమైనింగ్ అవన్నీ సర్దుకుంటున్నాను. చూసారు కదా ఇంత లగేజ్ అయింది. కామెడీ ఏంటంటే నాది హవిది వరకు సర్దేసుకుని నేను బ్యాగ్ పైన పెట్టేసుకున్నా. మా ఆయన బట్టలు పెట్టాలి కదా, అసలు ఆలోచనే లేదు నాకు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా షూస్ కూడా తీసుకెళ్తున్నాను, ఒకవేళ సూట్ వేస్తే కనుక ఉంటాయిలే అని చెప్పేసి. ఇంకా డైపర్స్ కూడా ఎక్కువ తీసుకెళ్ళట్లేదు, కొన్నే తీసుకెళ్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కువగా యూజ్ చేయట్లేదు. ఎక్కడికైనా ఎమర్జెన్సీ లేదంటే ఏదైనా ఫంక్షన్ అయితే తప్పించి నైట్ టైం కూడా వేయను. ఎందుకంటే నైట్ టైం కూడా పెద్దగా ఏమీ పాటీ అది చేయడు. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాడు కాబట్టి మనం కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. కంటిన్యూస్గా డైపర్స్ అవి వేసామంటే కనుక వాళ్ళు అసలు పాటీ ఎప్పుడు చేస్తున్నారు ఏంటి అనేది కూడా మాకు మనకు అసలు తెలియదు కాబట్టి. ఇంకా నేను కొన్ని గాగుల్స్ కూడా పెడతాను ఫంక్షన్కి, బాగుంటుంది కదా పెట్టుకొని కొన్ని ఫొటోస్ స్టిల్స్ అవి తీసుకుంటే కనుక బాగుంటాయి రీల్స్కి. అలాగా నేను కొన్ని ఫొటోస్ కూడా తీసుకుందాం హవిని సూట్లో అని చెప్పి అనుకుంటున్నాను. నా బర్త్డే అదే హవి బర్త్డే టైంలో కానీ మా అప్పుడు కానీ అంతగా కుదరలేదు. ఇంక ఇప్పుడైనా సరే కొంచెం టైం తీసుకుందాం, కొంచెం మాకు టైం ఉంటుంది కదా అనిపించింది. అందుకని ఉన్న గాగుల్స్ అన్ని తీసుకెళ్ళిపోతున్నాను. అలాగే మా వారు ఈరోజు హవి కోసం అని చెప్పి three pairs of new socks తీసుకొని వచ్చారు. హవి సాక్స్ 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 అని అడుగుతూనే ఉన్నాడు. పాత సాక్స్లన్నీ అసలు ఎటు పోయినాయో కూడా అర్థం కావట్లేదు. ఇంకా హవి స్టఫ్ అంతా కూడా కొత్త బ్యాక్ ప్యాక్ తీసుకున్నాను కదా, ఆ బ్యాక్ ప్యాక్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం తినడానికి ఫుడ్ ఏమన్నా తింటాడేమో అని చెప్పేసి అయితే పెడుతున్నాను. ఇంకా హవి ఏమో ఒక గాగుల్స్ తర్వాత ఒకటి, ఒక గాగుల్స్ తర్వాత ఒకటి నాతో ఆడుకుంటా ఉన్నాడు అనమాట. క్యాప్ కూడా మెయిన్ అనమాట, ఎండ కాబట్టి క్యాప్ ఉంటే ఏంటంటే ఒకవేళ ఎక్కడికైనా తీసుకెళ్ళినా కొంచెం క్యాప్ అది పెట్టేస్తే ఎండది తగలకుండా ఉంటుంది. మా నైట్ టైం బాగా ఏడుస్తాడేమో అని చెప్పి హ్యాండ్ ఫ్యాన్ ఒకటి పెట్టేసుకున్నాను. ఇక మా మా అత్తయ్య వాళ్ళు ఎన్ని మర్చిపోయి వెళ్ళారంటే ఒక చాంటింగ్ బాక్స్ ఒకటి మర్చిపోయి వెళ్ళారు, అలాగే ఫోటో మర్చిపోయారు, మా చిన్న ఆడపడుచు బ్యాంగిల్స్ మర్చిపోయింది, లడ్డూలు కూడా మర్చిపోయారు. కాకపోతే లాస్ట్లో హడావిడి అయిపోయిన లడ్డూలు అక్కడే వదిలేసి వచ్చేసాను అనమాట. అసలు ఎంత హడావిడి అయిపోయిందంటే ట్రైన్ వచ్చేసి టెన్ ఫార్టీకి అయితే టెన్ ట్వంటీకి కూడా మేము ఇంట్లోనే ఉండిపోయాము. అంత హడావిడి అయింది. లాస్ట్కి అసలు ఏమైంది ఏంటి అనేది కూడా మీరు వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు చూసినందుకు చాలా thank you. అయితే ఏంటంటే మనం పిల్లలతో వెళ్ళేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని పెట్టుకోవాలి. సిరప్లు పెట్టుకోవాలి, జ్వరం సిరప్ అని, దగ్గు సిరప్ అని. ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఉంటుందో తెలియదు కాబట్టి మన చేతిలో మెడిసిన్స్ ఉంటే కనుక అంత ప్రాబ్లం ఉండదు. ఇక్కడ హవి ఆ ఫోటోని ఒక ఆట ఆడేసుకుంటున్నాడు. ఇక నేను మాత్రం గబగబా సర్దుకుంటున్నాను. ఇక అంతా సర్దేసిన తర్వాత మా వారు వచ్చి అదేంటి నా బట్టలు సర్దుకుండా నువ్వు బ్యాగ్ ఎత్తేసావు అని అయితే అన్నారు. నాకు మైండ్ పోయిందనమాట. అప్పటికి కుదిరినంత వరకు సర్దేశాను, మిగిలినవి ఇంకా బ్యాగ్లు అయినాయి అనమాట. నేను ఇంత లగేజ్ అయిద్ది అనుకోలేదు. చెప్పాను కదా నేను ఇంకా కొంచెం అటు ఇటు తిరుగుతా ఒక టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఎక్కువే పెట్టుకున్నాను. ఇంకా పిల్లలతో కొంచెం ఎక్కువ బట్టలే పెట్టుకోవాలి. సో అది ఇంకా అన్నీ సర్దేసిన తర్వాత ఈ టూ బ్యాగ్స్ ఫుల్ అయిపోయినాయి, ఇంకా ఇన్ని ఉండిపోయాయి అనమాట. మా వారు ల్యాప్టాప్ బ్యాగ్లో పెడదాంలే అని చెప్పి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా సర్దాలి, ఇంకా టైం ఎక్కువ లేదు, నాకు హడావిడిగా ఉంది.
తొందరగా రెడీ అయినా సరే టైం ఇప్పుడు టెన్ ట్వంటీ అయిపోయింది. టెన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్. మేము ఇంకా ఇంట్లోనే ఉన్నాము. సో కిచెన్ అంతా కూడా క్లీన్ చేశాను, ఇల్లంతా కూడా నీట్గా చేశాను. లగేజీలు నాలుగు ఐదు బ్యాగులు అయినాయి అనమాట. సో అది లగేజ్ కూడా చూపిస్తాను మీకు. కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా పెట్టేసుకున్నాను. షింక్లో కూడా అంటులు లేకుండా తోమేసుకున్నాను. ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాను. హాల్ అంతా నీట్గా అయిపోయింది. ఇంకా బెడ్రూమ్ చూడండి ఎలాగుందో. అవి రెడీ అయిపోయాడు. ఇంక ఇదిగోండి బ్యాగులు, ఒకటి రెండు మూడు నాలుగు. నా నల్ల బ్యాగ్ ఏది చిన్నది దీనిలో పెట్టావా?
ఏమి ఇప్పుడు తీయడానికి లేదా?
ఆహా, ఐదు బ్యాగులు కదా.
Um, so that item, it's one item.
ఐదు. ఆయన చూడు, మా ఆయన మీటింగ్లోనే ఉన్నారు.
And
ఇంక మేము అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నా. చూపిస్తున్నాడు హవి లగేజీలన్నీ.
For
okay okay నానా.
whatever this is.
అది అది వెనక్కి రా, వెనక్కి రా.
So like here, the only time that we've actually had to change, like this history is from twenty twenty-three. So as long as there's, uh, we keep using the same P O number, the customer doesn't change the master P O for the blanket, it will continue to collect the history under this sales order number for that part number. That's what
Yeah.
మా ఆయన కష్టాలు ఎవరికి రాకూడదు.
Yes.
హవి ఆచి వెళ్దామా?
Uh, so, uh, Govind, we, we discussed a little bit of that yesterday.
వెళ్దామా? తీసి పెట్టమ్మకి.
That's one of the issues that we are facing, that Germany.
Rapido book చేసుకొని వెళ్తున్నాము. అయితే మాకు అసలు ఎంత ట్రాఫిక్ అయిపోయిందంటే శ్రీనివాసం దగ్గర అదంతా చుట్టూతా తిరగడము, ట్రాఫిక్ జాము, బస్ స్టాండ్ దగ్గర బస్సులు ఆగిపోయాయి. అలాగా నేను ట్రైన్ ఓపెన్ చేసి చూస్తే మేము అనుకున్నాం టెన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అని చెప్పి, కానీ యాప్ ఓపెన్ చేసి చూస్తే టెన్ ఫార్టీకి, అంటే మేము టెన్ థర్టీ ఫైవ్కి కూడా ఇంకా స్టేషన్కి వెళ్ళలేదన్నమాట. కరెక్ట్గా టెన్ థర్టీ సిక్స్కి స్టేషన్కి వెళ్ళాము. సిక్స్త్ ప్లాట్ఫామ్కి ఇచ్చారు. సిక్స్త్ ప్లాట్ఫామ్కి వెళ్ళేసరికి ట్రైన్ కదిలింది. running train ఎక్కాము. నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఎంత టెన్షన్ పడ్డానో నాకే తెలుసు. అసలు ఎక్కుతామా లేదా అనుకున్నాను. మా వారు గబగబా ముందు వెళ్ళిపోయి లగేజ్ అదంతా పెట్టారు. మేము వెనక పరిగెత్తాము. పరిగెత్తుకుంటూ వెళ్ళి మా ఆయన హవిని తీసుకున్నారు దిగేసి. మళ్ళీ నేను ఒక్కదాన్ని ఎక్కగలను, హవిని తీసుకుని అయితే నేను ఎక్కలేను. చాలా భయపడిపోయాను నేనైతే.
మీ తమ్ముడు లేట్ చేశాడమ్మా.
హవి మాత్రము చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా తర్వాత హవి పడుకుని పోయాడు ఒక వన్ అవర్ తర్వాత. నేను కూడా కాసేపు పడుకొని లేచేసరికి వ్యూ అయితే ఇలా ఉంది. ఇక నేను హవినే పడుకున్నాం. మా వారు అలా కూర్చొని పాపం మూవీ చూసుకుంటా ఉన్నారు, ఆయనకి కుదరలేదు. ఇక త్రీ అవర్స్ నేను పడుకుంటే ఒక టూ అవర్స్ అయితే లాస్ట్కి ఆయన పడుకున్నారు. ఇంకా మేము నిడుబ్రోలు స్టేషన్లో దిగాము. మామూలుగా అయితే ఫోర్ ట్వంటీ త్రీకి రావాల్సిన ట్రైన్ ఫైవ్ ఫిఫ్టీ టూకి వచ్చింది. పోనీలే మంచిదైంది, కొంచెం లేట్గా వెళ్తేనే బెటర్ కదా, కాస్త ఎక్కువసేపు ట్రైన్లో కూడా పడుకుంటాము. హవి ఇంకా నిద్ర లేగలేదు అనుకునేసరికి ట్రైన్ సౌండ్కి చూడండి ఎలా లేచాడో. లేచి ఇక బాయ్ చెప్తా ఉన్నాడు. ఇంకా మా మామయ్య అలాగే మోహన్, అదే తులసి వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు కార్లో మమ్మల్ని పిక్ చేసుకోవడానికి. చెరుకుపల్లికి పొన్నూరు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది.
ట్రైన్ బాయ్ చెప్పు. అది ఇంకో ట్రైన్ వెళ్ళిపోతుందని అది కట్టేపు చూడు.
ఇంకా వాళ్ళైతే మా కోసం వచ్చారు. లగేజ్లు కూడా ఫోర్ లగేజెస్ అయిపోయాయి మాకు. ఇంక ఇవన్నీ తీసుకొని హవిని తీసుకొని వెళ్ళాలంటే ఇదే బెటర్ కదా, ఆటోలు అవన్నీ మాకు తెలియదు, పైగా అక్కడికి ఈ టైంలో ఉండవు. ఇక ఎలాగో మనకి రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా. ఇంకా చూడండి ట్రైన్ వెళ్ళిపోయిందంటే ఎంత క్యూట్గా చెప్తూ ఉన్నాడో. హవి ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అంటే ఆచ్ ఆచ్ అని చెప్పి భలే ఎగ్జైట్ అవుతున్నాడు. ఇప్పుడు పెద్దోడైపోయాడు కదా, బాగా తెలుస్తుంది. చిన్నగా ఉన్నప్పుడు అయితే మనం ఎక్కడికి తీసుకెళ్ళినా గమ్మునే ఉండేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఇంకోండి కారు కూడా వచ్చింది, మామయ్య వాళ్ళు వచ్చారు. ఇక లగేజ్ అంతా కూడా డిక్కీలో పెట్టేసి మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. చుట్టుపక్కలంతా పల్లెటూరు కాబట్టి చాలా పచ్చని వాతావరణము, చాలా బాగుంటది. గడ్డి వరి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా చూస్తూ ఉంటాను. చిన్నప్పుడు నాకు అంత పెద్దగా ఏం తెలియదు, కానీ ఇక్కడ మా మామయ్య అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇవి అవి ఇవి వరి, ఇది వరిని ఇలా తీస్తారు, ట్రాక్టర్ ఫోర్స్ ఇలా.
ఇక వరి ఎలా తీస్తారు, గడ్డి ఎలా తీస్తారు అని పేర్లు కూడా చెప్పారు. నిజం చెప్పాలంటే నేను ఇప్పుడు మర్చిపోయాను. ఇక మాకు షార్ట్ కట్ ఒకటి ఉంది. ఆ షార్ట్ కట్ రోడ్లో నుంచి అయితే మేము ఊరు వెళ్ళిపోతున్నాము. చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ ఎర్లీ మార్నింగ్ టైంలో ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. ఇది వచ్చేసి మనకి కార్న్ ఉంటుంది కదా, అంటే మొక్కజొన్న పంట అనమాట. ఇలాగే ఇక్కడ వరి బియ్యం అవి కూడా బాగా పండిస్తారు. మా పెద్ద ఆడపడుచు వాళ్ళకి వరి పొలాలు అవి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎప్పుడైనా మీకు కుదిరితే కనుక చూపిస్తాను. ఇంక ఇక్కడంతా వ్యూ చాలా బాగుంది. పచ్చని వాతావరణంలో చల్లటి గాలి, ఆ ఫ్రెష్ ఎయిర్ అనేది బాగుంటుంది. సిటీ లైఫ్ స్టైల్ ఏంటంటే ఫ్రెష్ ఎయిర్ ఉండదు, మొత్తం పొల్యూషన్ అలా ఉంటుంది కదా. బట్ ఇక్కడైతే చాలా పీస్ఫుల్గాను ఉంటుంది. అంతా కూడా మనకి చాలా హెల్దీ ఫుడ్ దొరుకుతుంది. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా హ్యాపీగా అట్లా ఉంటుంది. ఇక చెప్పాను కదా, పొలాల మధ్యలో నుంచి ఒక షార్ట్ కట్ అయితే వేశారు. ఈ షార్ట్ కట్లో నుంచి ఊరు వెళ్తే కొంచెం ఎర్లీగా అయితే వెళ్ళిపోతాము. ఇక అందుకని షార్ట్ కట్లో లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మొత్తం రాళ్ళతో ఉంది. మేము నవంబర్లో నోములప్పుడు వచ్చాం కదా. బట్ ఇప్పుడు మాత్రము రోడ్లంతా వేశారు కాబట్టి నీట్గా ఉంది. అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు. ఇదిగోండి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. చాలా పెద్ద ఇల్లు అండి. అంటే ఎదురు ప్లేస్ కూడా చాలా ఉంటుంది. మొక్కలు చూసారు కదా ఎంత ఎంత బాగున్నాయో. రకరకాల చెట్లు ఉంటాయి, అన్ని చెట్లు ఉన్నాయి. నేను డీటెయిల్గా హోమ్ టూర్ కూడా చేస్తాను. ఇంకా లగేజ్ అది తీసుకొని అయితే అత్తయ్య వాళ్ళందరూ కూడా నిద్ర లేచిపోయారు. అప్పటికే సిక్స్ థర్టీ పైన అయిపోయింది కదా. అందుకని చెప్పి ఇంకా ముగ్గురు పిల్లలు కలిసారు. ఇక సందడే సందడి. ఇంకా వ్లాగ్ అనేది నెక్స్ట్ నుండి కంటిన్యూ చేస్తాను. Bye bye.
నువ్వే రావాలి, చెల్లి రాలేదు. దిగు కిందకి. ఓ తల్లే బంగారం ఇది. చాలే చాలే చాలే. ఓకే పెట్టావా ఈ చెల్లిగా? పెట్టుదా. అందరికి ముద్దులు పెడతా ఉండు, కడుపు నిండిపోయిద్ది. స్లోగా స్లోగా పెట్టే. ఏంటే ఇది?
అదే వెనక్కి వెళ్తుంది.
అమ్మా అమ్మా.